కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన యహోవాను స్థుతించుడి ఏహోవా తయాలుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు ఆయన కృప నిత్యముండును ఏహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు ఆయన కీర్తి ఎంతటి ఎవడు ప్రకటింపగలడు న్యాయముననుసరించి వారు ఎల్లవేళలా నీతి అనుసరించి ధన్యులు ఏహోవా నీవు ఏర్పరుచుకుని వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ శ్వాసమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకునుము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము మా పితృల వలనే మేము పాపం చేసితమి దోషమును కట్టుకుని భక్తిహీనులమైతమే ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయ్యుండిరి సముద్రమునద్ద ఎర్ర సముద్రమునద్ద వారు తిరుగుబాటు చేసిరి ఆయనను తన మహాపరాక్రమంను ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించను ఆయన ఎర్ర సముద్రమును గద్దెంపగా అది ఆరిపోయెను మైదానము మీద నడుచున్నట్లు వారిని అగాధ జలములలో వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను ఏళ్లు వారి శత్రువులను ముంచివేసెను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన కీర్తి గానము చేసిరి అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి అరణ్యములో వారు బహుగా ఆశించిరి ఎడారిలో దేవుని శోధించి వారు కోరినది ఆయన వారికిచ్చాను అయినను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేశాను వారు తమ దండుపాలెములో ఏహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోను నందును అసూయపడిరి భూమి నెరవిడిచి దాతానును మృంగెను అది అభిరామ గుంపును కప్పివేసెను వారి సంగములో అగ్ని రగిలెను దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను హోరేబులో వారి దూడను పోత పోతపూసిన విగ్రహమునకు నమస్కారం చేసిరి తమ మహిమాస్పదమును గడ్డిమేయు మేయు ఎద్దు రూపమునకు ఐగుప్తులో గొప్ప కార్యములను హామూ దేశంలో ఆశ్చర్య కార్యములను ఎర్ర సముద్రమున వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయిరి అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేదనెను అయితే ఆయన వారిని నశింప చేయకుండాట్లు ఆయన కోపము చల్లార్చునడకై ఆయన ఏర్పరచుకుని నా మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను వారు రమ్యమైన దేశమును నిరాకరించరి ఆయన మాట నమ్మకపోయిరి ఏహోవ మాట ఆలకింపక వారు తమ గుడారములో సనగుకునిరి అప్పుడు అరణ్యంలో వారిని కూలచేయుటకును అన్యజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశములో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను మరియు వారు బయల్పేయర్ను హత్తుకుని చచ్చిన వారికి అర్పించిన బలిమాంసమును భుజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపటము పుట్టించగా వారిలో తెగులు రేగెను ఫినేహాస్ లేచి పరిహారం చేయగా ఆ తెగులు ఆగిపోయెను నిత్యము తరములన్నిటిను అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను మెరీబా బలము యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను ఎట్లనిగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన మానవులతో కాని మాట పలికెను ఏహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్యజనులను నాశనం చేయకపోయరి అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకునిరి వారి విగ్రహములకు పూజ చేసిరి అవి వారికి ఉరియాయను మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించరి నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించరి కానాన దేశపు వారి బొమ్మలను వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో వ్యభిచరించిన వారైరి కావున యహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకునెను ఆయన తన శ్వాస్యమందు అసహ్యపడెను ఆయన వారిని అన్యజనుల చేతికి అప్పగించెను వారి పగవారు వారిని ఏలుచుండిరి వారి శత్రువులు వారిని బాధపెట్టిరి వారు శత్రువుల చేతి క్రింద అనపబడిరి అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించెను అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి తమ దోషము చేత హీనదశనొందిరి అయినను వారి రోధనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను వారిని తలంచుకుని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకునేను తన కృపా బాహుల్యమును బట్టి వారిని కరణించెను వారిని చెరుగునిపోయిన వారికి వారి ఎడల కనికరము పుట్టించెను ఏహోవా మా దేవా మమ్మను రక్షించము మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించునట్లును నిన్ను స్థుతించుచు మేము మతిశయించునట్లును అన్యజనులలో నుండి మమ్మను చేయము ఇస్రాయేలీల దేవుడైన ఏహోవా యుగుములన్నింటినీ గాక ప్రజలందరూ ఆమెన్ అందరుగాక యహోవాను స్తించుడే ఆమెన్